ప్రతిష్ఠాత్మక ఐఐటి కళాశాలల్లో ఇంజనీరింగ్ ప్రవేశానికి దేశవ్యాప్త ఎంట్రన్స్ టెస్ట్ జేఈఈ. దీనికి దేశవ్యాప్తంగా లక్షల్లో పోటీ పడతారు. దీనికోసం ప్రత్యేక కోచింగ్ తీసుకుంటారు. కానీ ఒక గిరిజన తండాకు చెందిన బానోతు నవ్య ప్రభుత్వ విద్యా సంస్థలో చదివి బాంబే ఐఐటి సీటు సాధించింది. ఆమె metallurgical engineering and material science ఎంచుకుంది. అయితే ఆమె లక్ష్యం మాత్రం ఐఏఎస్. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని గంగబండ తండా నవ్యది. అమ్మా నాన్నలు మోతీలాల్, సరోజ. ముగ్గురు సంతానంలో నవ్య పెద్దది. వీళ్లది వ్యవసాయంపై ఆధారపడి బతికే గిరిజన రైతు కుటుంబం. స్థానిక మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాలలో నాలుగో తరగతి వరకు చదివింది నవ్య. అది తెలుగు మాధ్యమంలో. ఉన్నత పాఠశాల కోసం మూడు కిలోమీటర్ల దూరంలోని మండల కేంద్రానికి వెళ్ళాలి. అమ్మానాన్నలు చదువుకోలేదు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అయినా నవ్య ఆసక్తి కాదనలేదు. అయితే ఐదు నుంచి ఆంగ్ల మాధ్యమం. కాస్త తడబడినా పట్టుదలగా చదివి పదో తరగతిలో తొమ్మిది పాయింట్ ఐదు గ్రేడ్ సాధించింది. ఆపై వికారాబాద్ జిల్లా పరిగిలోని గిరిజన సంక్షేమ గురుకుల కళాశాలలో ఇంటర్ ఎంపీసీ విభాగంలో చేరింది. ఇక్కడ తొమ్మిది వందల అరవై నాలుగు మార్కులు సాధించింది. జేఈఈలో ర్యాంకు సాధించి ఐఐటి బాంబేలో సీటు సాధించింది. కళాశాలలో పాఠాలే కాదు, జేఈఈకి సంబంధించిన శిక్షణను ఇచ్చారు. రెండింటికీ ప్రాధాన్యమిస్తూ వచ్చా. ఇంటర్ ఎగ్జామ్స్ తర్వాత జేఈఈపైనే దృష్టి పెట్టా. సన్నద్ధతకు రోజుకు పదహారు గంటలు కేటాయించా. లెక్చరర్లు నేర్పిన మెళకువలు సాయపడ్డాయి. ఈ క్రమంలో ప్రధానోపాధ్యాయురాలు సుమతి ప్రోత్సాహాన్ని మర్చిపోలేను అని అన్నారు బానోతు నవ్య. ప్రతికూల పరిస్థితుల్లో కష్టపడి బాంబే ఐఐటిలో సీటు సాధించిన ఆమెను అభినందిద్దాం.